చంద్రబాబు గారి జాతక ప్రకారంగా ఈ ఐదేండ్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటారా, లేదా మధ్యలో ఏమైనా విరమించుకుంటారా?
ఆయన ఐదేళ్లు పూర్తి చేసుకోవడానికి అనుకూలముగానే ఆయన జాతకము ఉన్నది, అందులో ఏమాత్రము సందేహం లేదు.
రైట్. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం మనకు అందరికి తెలిసిన విషయమే. మరి భవిష్యత్తులో సీఎం అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా ఆయన జాతకం ప్రకారంగా?
ఖచ్చితముగా భవిష్యత్తులో ఆయన ఇంకా ఉన్నతమైనటువంటి పదవికి వెళ్ళే అవకాశం ఉంది.
పవన్ కళ్యాణ్ గారి జాతక ప్రకారంగా ఈ ఐదేండ్లు ఆయనకు ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటుందమ్మా. చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. యువత ఆయనను ఆదర్శవంతముగా తీసుకొని సమాజములో కొన్ని మార్పులు కూడా వస్తాయి కాక తప్పకుండా వచ్చి తీరుతాయి. కూటమి అని మీరు పేరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. రెండు వేల ఇరవై మూడులోనే పవన్ కళ్యాణ్ గారి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది అంటే, పోను పోను ఆయన రాజకీయాలు చాలా మహాద్భుతముగా ఉండబోతున్నాయి. ఒక చక్రము తిప్పబోతున్నాడు. ఖచ్చితముగా అసెంబ్లీలోకి అడుగు పెట్టి తీరతాడు. అసెంబ్లీ అంతా కూడా ఒక విందు భోజనములాగా ఉండబోతుంది అని రెండు వేల ఇరవై మూడులో చెప్పా. ఇప్పుడు మళ్ళీ ఎలా ఉండబోతుంది అని మీరు అడుగుతున్నారు. మహాద్భుతముగా, దివ్యముగా, చాలా అనుకూలవంతముగానే వాళ్ళ జాతకాల ప్రకారముగా బాగుంది అనేటువంటిదైతే నేను తెలియజెప్పగలను.
వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది గురువు గారు?
ఇంకా సమయం ఉంది కదా తల్లి.
<laughs>
ఇప్పుడు ఉన్న పార్టీలు మహాద్భుతంగా నడుస్తూ ఉన్నాయి, నడవనివ్వండి.
రైట్.
రెండు వేల ఇరవై తొమ్మిది ఎలా ఉంది, మళ్ళీ ముప్పై నాలుగు ఎలా, ఇవన్నీ ఎందుకమ్మా తొందర ఎందుకు తల్లి?
రైట్. jagan గారు మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
అమ్మ, ప్రతి వాళ్ళ దాంట్లోనూ ఉంటుంది. ఒకేసారి సీఎం అవుతాడు మళ్ళీ కాడు అనేటువంటిది అయితే అనడానికి లేదు. మళ్ళీ అయ్యే యోగం అయితే ఉంది ఆయనకు. ఎవరైనా ఒక యోగం ఉంది అంటే ఆ యోగాన్ని పట్టుకోవడానికి కొన్ని మార్గాలు ఉంటాయి. ఆ మార్గాల్లో వెళితే ఉంటుంది.
రైట్. కేసీఆర్ గారి కూతురు కవిత జైలు నుంచి విడుదల అవుతుందా?
ఖచ్చితంగా వస్తుందమ్మా, బయటికి వస్తుంది.
కేసీఆర్ గారి జాతక ప్రకారంగా ఆయన జైలుకి వెళ్తారు అంటున్నారు, మరి మీరేమంటారు?
అమ్మ, జైలుకు వెళ్ళే యోగము ఉందా లేదా అనేది కనుక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే ఇది కొంచెం ఎలా ఉంది అంటే ఆయన జాతకం అమ్మ, దగ్గర దగ్గరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయనేటువంటిది అనిపిస్తూ ఉన్నది. ఆ ఒక్క శాతము భగవద్ అనుగ్రహం, అమ్మవారి దయ, వెళ్ళకపోవచ్చు.
రైట్. ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాదు, ఇంకా ఉండదు అని అంటున్నారు అందరూ. మరి అది పుంజుకుంటుందా, ఇంకా దిగజారిపోతుందా అనేది మీ మాటల్లో.
అమ్మ, అది మనము ఇప్పుడు చెప్పడం కంటే తల్లి ఎలక్షన్స్ అది వచ్చే సమయానికి ఆలోచన చేసి చెబితే బాగుంటుందని ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితుల్లో కొంచెము కాంగ్రెస్ చాలా పుంజుకొని ఉండేటువంటి మాట యథార్థం.
రైట్.
నిజానికి అంటే గతంలో కూడా మన దాంట్లోనే అడిగినప్పుడు చెప్పాను, నల్లేరు మీద నడకలాగా రావాల్సినటువంటి పార్టీ వాస్తవానికి బీఆర్ఎస్. కానీ కాంగ్రెస్ చాలా కర్ణాటకలో ఎప్పుడైతే పుంజుకొని ఇదయిందో ఖచ్చితముగా ఇక్కడ కూడా పుంజుకొని వచ్చేదానికి ఎక్కువగా అవకాశాలు. ఆనాడు రాహుల్ గాంధీ గారు రాహువు ఎప్పుడైతే మన దీంట్లోకి వచ్చాడో, మార్పు జరిగిందో, రాహుల్ గాంధీ గారి జాతక ప్రకారముగా మొత్తం పాదయాత్ర చేస్తున్నప్పుడు మార్పులు జరిగాయి. ఆ తర్వాత తప్పకుండా పుంజుకుంటుంది కాంగ్రెస్, పుంజుకోబోతుంది అని చెప్పాను.
కేసీఆర్ గారు మళ్ళీ సీఎం అవుతారా? చూస్తాం ఆయన్ని మళ్ళీ.
యోగం ఉందమ్మా, ఉంది, యోగం ఉంది.
రైట్. కేటీఆర్ గారి జాతకంలో సీఎం అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా గురుగారు?
కేటీఆర్ గారి జాతకములో కూడా సీఎం అయ్యేటువంటి యోగము ఉన్నది. నేను చెప్తున్నాను కదా, అది ఆ యోగాన్ని పట్టుకోవటం అనేటువంటిది కొంచెం.
రైట్. నారా లోకేష్ గారి ఇక మునుముందు టీడీపీకి అధ్యక్షుడిగా అవుతాడా? ఆయన సక్సెస్ ఎలా ఉండబోతుంది ఈ ఐదేండ్లలో?
చాలా బాగుండబోతుందమ్మా. లోకేష్ గారిని పరిణతి చెందినటువంటి మనిషిగా చూస్తారు గాక ఈ ఐదేళ్లలో కొత్త లోకేష్ గారిని చూస్తారు.
ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీ అధ్యక్షుడిగా వస్తాడా రాదా అనేది ప్రజలు చాలా ఆలోచకరంగా ఉంది. మరి వస్తాడా ఆయన జాతకం ప్రకారంగా?
నాకు తెలిసి అయితే రాడు.
ఒకటే మాట, ఇంక రారు.
రాడు.